హాయ్ అండి, ఎలా ఉన్నారు? పద్మజ వరల్డ్కు స్వాగతం, సుస్వాగతం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి చుట్టాలకి షేర్ చేయండి నా video. Please subscribe to my channel. మేము నాగార్జున సాగర్ వెళ్ళాము. అక్కడ పవర్ హౌస్ బ్యాక్ వాటర్ అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడ కనిపిస్తుంది చూడండి, ఆంధ్ర తెలంగాణ బార్డర్ అంట. నేను ఫస్ట్ టైం వెళ్ళానండి. ఇక్కడ విజయ విహార్లో మా మనవరాలు ఆడుకుంటుంది. లోపలికి వెళ్ళాము. లెఫ్ట్లో వెళ్తే పార్క్ ఉంటుందంట చెప్పారు అక్కడ ఎంట్రన్స్ వాళ్ళు. లోపలికి వెళ్ళాక రైట్కి తీసుకుంటే లాంచ్ స్టేషన్కి వెళ్ళొచ్చు. మీరు లాంచ్ స్టేషన్కి వెళ్ళాలంటే అటు వెళ్ళాలి అని చెప్పారు. మేము అక్కడికి టైం లేక వెళ్ళలేదు. ఇక్కడ పిల్లలతోటి ఆటలు ఆడుకుంటుంది. అంత పెద్ద పిల్లలతో నేను కూడా ఆడతా అని చెప్తుంది. ఇక్కడ ముందుకొచ్చి బుద్ధవనంకి వెళ్ళాము. ఇక్కడ బుద్ధవనం రాసింది. అక్కడ రెండు ఏనుగులు ఉన్నాయి అన్నమాట, అటు ఇటు ఒకటి ద్వారపాలకుల్లాగా. ఆ ఏనుగుల దగ్గర కాడ కూడా మేము ఫొటోస్ దిగాము. లోపలికి ఎంట్రీలో అశోక చక్రం మనకి సింబాలిక్గా ఉండడం కోసం చాలా బాగుంది కదా. అన్నీ మంచిగా మన గవర్నమెంటు చాలా బాగా కట్టారు. శిల్పాలు కూడా సెట్ చేశారనమాట. మన నాగరికత ఉట్టిపడుతుంది ఇక్కడ బుద్ధవనంలో. మన తెలంగాణ మన హిందువులు సాంప్రదాయంలాగా చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వస్తున్నారనమాట చూడటానికి. ఇక్కడ మా మనవణ్ణి నేను మా కోళ్ళిద్దరు షేర్ చేసుకొని కొంచెంసేపు ఎత్తుకుంటున్నాం అనమాట. అశోక్ చక్రం చూడు ఎంత బాగుందో, మంచిగా నాకు బాగా తీయాలనిపించింది. మా పాపని చెప్పది మని లోపలికి ఎంట్రన్స్ ఇంకెళ్తున్నాం లోపలికి. అక్కడ హోటల్స్ కూడా ఉన్నాయి అన్నమాట. టూరిస్ట్ వాళ్ళు టూరిజం కోసం మనం అక్కడ పే చేసి ఉండొచ్చు అనమాట. అక్కడ అందరూ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ హోటల్ ఉంది. మా మనవరాలు ఏంటిదని అడుగుతుందనమాట. ఆమెకు అన్నీ కావాలి, ఏందో అట్లా అట్లా యాక్షన్ చేసి చూపిస్తుంది. ఇక్కడ ఎంట్రీ టికెట్ 100 రూపీస్ అంట ఒక్కొక్కళ్ళకి.
ఎంట్రీ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాం. అక్కడే హోటల్స్ కూడా ఉన్నాయి. పిల్లలు మంచిగా నడుస్తున్నారు. అప్పుడు చల్లబడింది, కొంచెం వర్షం వచ్చేటట్టుగా ఉంది, ఎండలేదు, మంచిగా హాయిగా నడుస్తున్నారు. అక్కడ ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే ఆటోలు ఎక్కి వెళ్ళొచ్చు అనుకుంటా. సైడ్కి రోడ్డు లాగుంది, మధ్యలో స్టెప్స్ ఉన్నాయి. మేము అడగలేదులే, డబ్బులు తీసుకుంటారో తీసుకోరో తెలియదు. ఎవరిని వస్తే ఎక్కుతారనుకుంటా. సైడ్కి ఏమి రోడ్డు లాగుంది, మధ్యలోనే స్టెప్స్ ఉన్నాయి. లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు మేము నడుచుకుంటా. అక్కడ శిల్పాలు ఉన్నాయి చెక్కినవి. మా మనవరాలు అడుగుతుంది ఏంటవి అని వాళ్ళ అమ్మని. మెట్లు ఎక్కే కాడ ఉందన్నమాట అవి. ఇక్కడ లోపల బుద్ధవనం, బుద్ధుడు ఉన్న కాడికి మెట్లు ఎక్కి పైకి వెళ్ళి పైన ఉన్నాడు బుద్ధుడు. లాంగ్ వీడియో తీస్తుంది మా అమ్మాయి, కనిపించట్లేదు అనమాట. గోల్డెన్ టెంపుల్ లాగుంది, మొత్తం గోల్డ్తోనే సెట్ చేశారు. చాలా బాగుంది. చల్లగా మొత్తం పాలరాయితో కట్టారనమాట. హాయిగా ఉంది, ఇంకా లేచి రావద్దన్నట్లుగా ఉంది. అక్కడ చెప్పులు ఎలో లేదు, కిందనే ఇప్పాలి. కింద ఇప్పి లోపలికి వెళ్ళాలన్నమాట. ఎంత పవిత్రంగానో ఉందన్నమాట. చెప్పులు వేసుకొని ఎవరు బయట ఇప్పాలి. మా మనవరాలు అల్లరి చేస్తుంది. మా అమ్మాయి గద్దాయించితే ఊరుకోవట్లేదు. బాగా గాలుస్తుందనమాట. నిల్చోమంటే నిల్చోట్లేదు. ఆటలాడుకోవాలంటే భలే సరదాగా ఉంది ఇద్దరికి. బాగా గొడవ చేస్తున్నారు. ఈవినింగ్ అవుతుంది. మా కోడలు మా అమ్మాయి ఇద్దరు కలిసి పట్టుకున్నారు అల్లరి చేస్తుంటే. పైన నిల్చో, నిన్ను వీడియో తీస్తా అన్నారు మా పిల్లలు. పైన నిల్చున్నా. ఇక్కడ జెండాలు ఉన్నాయి చూడు, ఫండింగ్ ఇచ్చి ఎవరెవరు ప్రోత్సహించారో వాళ్ళ శ్రీలంక వాళ్ళదా.